కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
ముంబై నటిని వేధించిన కేసులో ఐపీఎస్ అధికారిని కస్టడీలోకి తీసుకుంది సిట్. అయితే తొలి రోజే సిట్ కి షాక్ తగిలింది. అదేంటో ఈ బ్రేకింగ్స్ లో చూద్దాం. ఐపీఎస్ అధికారి పీఎస్ఆర్ ఆంజనేయులు అస్వస్థతకి గురయ్యారు. హై బీపీతో ఆయన అవస్థ పట్టడంతో వెంటనే విజయవాడ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించింది సిఐడి. ముంబై నటి జత్వానీ కేసులో అరెస్ట్ అయిన ఆంజనేయులను ఈ ఉదయమే కస్టడీలోకి తీసుకున్నారు సిఐడి అధికారులు. అయితే విచారణకి ముందే ఆయనకి హై బీపీ రావడంతో వెంటనే విజయవాడ ప్రభుత్వ ఆసుపత్రికి ఆయన తరలించారు. మా ప్రతినిధి వసంత్ ప్రస్తుతం మనకి లైవ్ లో జాయిన్ అవుతున్నారు మరింత సమాచారంతో. వసంత్, ఏంటి ప్రస్తుతం ఆయన కండిషన్ ఎలా ఉంది? నిన్నటి వరకు బానే ఉన్నారు, సడన్ గా ఏంటి ఏమన్నా ఇన్వెస్టిగేషన్ అనేటప్పటికి కాస్త టెన్షన్ తీసుకున్నారా? ఏం చెప్తున్నారు అధికారులు?
దాదాపుగా నిన్నటి నుంచి కూడా ఆయనకు హై బీపీతో ఇబ్బంది పడుతున్నట్టుగా మనకి పోలీసుల నుంచి అందుతున్నటువంటి సమాచారం. జిల్లా జైల్లో ప్రస్తుతమైన రిమాండ్ ఖైదీగా ఉన్నటువంటి నేపథ్యంలో రాత్రి కొంత అస్వస్థతకు గురైనట్టుగా జైలు అధికారులు చెప్పడంతో జైల్లో ఉన్నటువంటి వైద్య సిబ్బంది ఆయనకి టెస్టులు చేశారు. టూ ఫార్టీ వరకు కూడా ఆయనకి బీపీ ఉన్నట్టుగా కూడా చెప్పారు. తర్వాత ఈ రోజు ఉదయం ఆయన కస్టడీలో తీసుకున్నటువంటి క్రమంలో ఎస్కార్ట్ సిబ్బందితో పాటుగా సిఐడి అధికారులు అక్కడికి వచ్చారు. అంతా నాటకీయ పరిణామాలు, ఒకవైపు వచ్చిన ఎస్కార్ట్ సిబ్బంది వెనక్కి వెళ్ళిపోవడం, సిఐడి అధికారులు వచ్చి వెనక్కి వెళ్ళిపోవడం, అక్కడ ఉన్నటువంటి జైలు అధికారులు కూడా మనకు అందులో సమాచారం ప్రకారం ఈరోజు ఆయనకి ఇబ్బందిగా ఉంది, అనారోగ్యం కూడా ఇబ్బంది పెడుతున్నట్టుగా తెలుస్తుందని చెప్పడంతో ప్రస్తుతం సిఐడి అధికారులు స్వయంగా ఆయన్ను అదుపులోకి తీసుకొని అక్కడి నుంచి నేరుగా ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకొచ్చి టెస్టులు చేస్తారు. ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి నవానికి ఏదైతే ప్రభుత్వ ఆసుపత్రి ఉందో ప్రభుత్వ ఆసుపత్రిలోనే భారీ బందోబస్తు నడుమున ప్రస్తుతం ఆయన ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకొచ్చి ఆయనకు సంబంధించి అన్ని టెస్టులు కూడా చేస్తున్నారు. డిహైడ్రేషన్తో పాటుగా హై బీపీ కారణంగా ఆయన ఇబ్బంది పడుతున్నట్టుగా తెలుస్తోంది. దాదాపు గంట నుంచి కూడా ఆయన ప్రభుత్వ ఆసుపత్రిలో ఉన్నారు. ప్రస్తుతం వైద్యులు ఆయనకి టెస్టులు అయితే చేస్తూ ఉన్నారు. మూడు మూడు రోజుల పాటు ఇప్పటికే సిఐడి కోర్టు ఆయనకు సంబంధించి కస్టడీకి అనుమతి ఇచ్చింది. అందులో భాగంగా ఇవాళ, రేపు, ఎల్లుండి అంటే మూడు రోజుల పాటు ఆయన సిఐడి విచారణకు హాజరు కావాల్సి ఉంది. సిఐడి విచారణను ఎదుర్కోవాల్సి ఉంటుంది.
అయితే వసంత్, ఇప్పుడు ఆయన కండిషన్ బాగలేదు కాబట్టి ఆయన మళ్ళీ కొంచెం కంఫర్టబుల్ పొజిషన్ వచ్చిన తర్వాత ఈ విచారణ కొనసాగుతుందా?
ఈ నేపథ్యంలోనే ఈరోజు ఉదయం వెళ్ళినటువంటి క్రమంలో
మళ్ళీ ఆయన్ని జైలుకి పంపించేస్తారా? హాస్పిటల్లో ఉంచుతారా? ఏం డెసిషన్ తీసుకునే అవకాశం ఉంది?
సో ప్రస్తుతం వైద్యులు ఇచ్చేటటువంటి డైరెక్షన్ మేరకు ఆయనకు సంబంధించి సిఐడి కస్టడీకి సంబంధించిన విచారణ ఉండేటటువంటి అవకాశం అయితే ఉంటుంది. అంటే ఏదైనా విచారణకు సంబంధించినటువంటి ప్రక్రియ సజావుగా సాగాలి అంటే కనుక ఆయనకు సంబంధించినటువంటి అనారోగ్యం ఉండకూడదు. కోర్టు కూడా ఆ మేరకు చాలా స్పష్టంగా డైరెక్షన్ కూడా ఇచ్చింది. మన గతంలో వల్లభనేని వంశీని కస్టడీలో తీసుకున్న క్రమంలో కూడా చూసాం. ఉదయం పది గంటలకు ఆయన వైద్య పరీక్షలు తీసుకొస్తారు. వైద్య పరీక్షలో ఆయన సక్రమంగా ఉన్నారు, ఆయనకి ఎటువంటి అనారోగ్యం లేదు అని తెలిసిన తర్వాత మాత్రమే ఆయన విచారణ ఎదుర్కోవాల్సి ఉంటుంది, ఆయన విచారణ చేయవలసి ఉంటుంది. సో ఇప్పుడు ప్రస్తుతం వైద్య పరీక్షలు జరుగుతున్నాయి కాబట్టి వైద్యులు ఇచ్చేటటువంటి డైరెక్షన్ ప్రకారమే ఆయనకు సంబంధించి ముందస్తు ఇటు విచారణ విషయంలో ముందుకు వెళ్ళేటటువంటి అవకాశం అయితే ఉంది.
రైట్
ప్రస్తుతం ప్రభుత్వ ఆసుపత్రిలో ఆయనకు సంబంధించి వైద్య పరీక్షలు అయితే కొనసాగుతూ ఉన్నాయి.
రైట్ వసంత్.